నీ రేటు రూటు ఎటు అంటే ఆకాశం వైపే చూపిస్తోంది బంగారం. ఇప్పటికే లకారం దాటిపోయింది, రాను దిగిరాను అంటూ తెగేసి చెప్తోంది. అయితే బంగారం రేట్లు తగ్గబోతున్నాయంటూ సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరుగుతోంది. GST 2.0లో రెండు స్లాబ్లే ఉండబోతున్నాయి. దీంతో GST ఎఫెక్ట్తో బంగారం రేటు తగ్గుతుందని కొందరు ఓదరగొడుతున్నారు. ఈ నెల 22 తర్వాత పసిడి రేట్ల పతనం ఖాయమంటున్నారు వాళ్ళు. మరి ఇంతకీ ఏది వైరల్, ఏది రియల్? TV9 అందిస్తున్న డీటెయిల్ రిపోర్ట్లో ఏది నిజమో చూడండి.
త్వరలోనే దసరా రాబోతోంది. ఆ తర్వాత దీపావళి ధమాకా ఉంది. దీనికి తోడు జీఎస్టీ కొత్త స్లాబుల నేపథ్యంలో పుత్తడి రేట్లు పడిపోతాయని మిడిమిడి జ్ఞానంతో కొందరు చెప్తున్నారు. దీనిలో లాజిక్ ఏంటి బాబు అని అడిగితే వాళ్ళు జీఎస్టీ మ్యాజిక్ అంటున్నారు. కొత్త జీఎస్టీ సిస్టంలో రెండే ట్యాక్స్ రేట్లు ఉండబోతున్నాయి. అవి 5%, 18%గా ఉంటాయి. గతంలో ఉన్న 4 స్లాబ్ రేట్లను 2కు కుదించింది కేంద్రం. 12% స్లాబ్లోని 99% వస్తువులు 5% స్లాబ్ పరిధిలోకి వెళ్తాయి. 28% స్లాబ్లోని 90% వస్తువులు 18% పరిధిలోకి వెళ్లనున్నాయి. దీంతో చాలా వస్తువుల ధరలు తగ్గనున్నాయి. ఈ నెల 22 నుంచి కొత్త జీఎస్టీ రేట్లు అమల్లోకి రానున్నాయి. పండుగ సీజన్లో ఇది ప్రజలకు డెఫినెట్ గా బెనిఫిట్ కలిగిస్తోంది. ఇక ఇదే పాయింట్ను పట్టుకున్నారు కొందరు. జీఎస్టీ రేట్లు తగ్గుతున్నాయి కాబట్టి గోల్డ్ రేట్లు కూడా తగ్గుతాయని ప్రచారం చేస్తున్నారు. అయితే అది నిజం కాదంటున్నారు అనలిస్టులు. గోల్డ్ రేట్ తగ్గే సూచనలు ఇప్పట్లో లేవంటున్నారు. హైదరాబాద్ లో 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ 1,14,300 రూపాయలుగా ఉంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,05,840గా ఉంది. ఇక కొత్త జీఎస్టీ ప్రకారం గోల్డ్, సిల్వర్ మీద 3% పన్ను విధిస్తారు. మజూరీ ఛార్జెస్ 5%, గోల్డ్ కాయిన్స్, బార్స్ మీద కూడా 3% జీఎస్టీనే ఉంటుంది. గతంలో కూడా గోల్డ్ మీద ఇవే జీఎస్టీ రేట్లు అమలయ్యాయి. పాత జీఎస్టీ అయినా కొత్త జీఎస్టీ అయినా గోల్డ్ పై పన్ను రేట్లో ఎలాంటి మార్పు లేదు. అదే 3% కొనసాగుతోంది. 18, 22, 24 క్యారెట్ల బంగారం ఏదైనా సరే ఆ 3%మే జీఎస్టీ. సో ఈ పండుగ సీజన్లో బంగారం రేట్లు తగ్గుతాయని గంపెడాసలు పెట్టుకోవద్దంటున్నారు నిపుణులు. సోషల్ మీడియాలో ప్రచారాలు అస్సలు నమ్మొద్దని, ఈ నెల 22 తర్వాత కూడా బంగారం రేట్లు ఏమీ తగ్గబోవని చెప్తున్నారు వాళ్ళు.
జ్యువెలరీకి వచ్చేటప్పటికి మాత్రం జ్యువెలరీలో మేకింగ్ ఛార్జెస్ మీద 3-5% అడిషనల్గా మీకు GST వేస్తున్నారు. సో టోటల్గా మీరు చూస్తే కనుక బులియన్లో మాత్రం చేంజెస్ ఏం లేవు, కానీ జ్యువెలరీ మీద వచ్చేటప్పటికి 3% ప్లస్ అడిషనల్గా మేకింగ్ ఛార్జెస్ మీద 5% వేస్తున్నారు. కాబట్టి మీకు జ్యువెలరీ వచ్చే 23వ తారీఖు నుంచి, అంటే 22న ఇంప్లిమెంటేషన్ అవుతుంది కాబట్టి 23వ తారీఖు నుంచి మీకు జ్యువెలరీ మీద రేట్లు పెరిగేట్టుగా మనం అనుకోవచ్చు.
బంగారం రేట్ల విషయంలో పండుగ చేసుకోవాల్సినంత మ్యాటర్ ఏం లేదని తేల్చేశారు నిపుణులు.